హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. చూస్తున్నారు కదా వీడియోలో karapusa అండి, సన్నని karapusa అనమాట. సో ఎలా చేయాలి, ఏంటి, క్రిస్పీగా రావాలంటే ఏమేమి టిప్స్ యూజ్ చేయాలి అనేది అయితే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అది ఎలా చేయాలి అని అయితే మనం ముందుగా వీడియోలో అయితే చూసేద్దాము. దానికోసం అయితే నేను వీడియోలో చూపించిన విధంగా రెండు కప్పుల వరకైతే రైస్ ఫ్లోర్ అండి, బియ్యపు పిండి తీసుకున్నాను. తీసుకొని అందులోకి మనమైతే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా మనము chilli powder, red chilli powder వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కాచి చల్లార్చినటువంటి ఆయిల్ని అయితే రెండు స్పూన్లు అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత నెక్స్ట్ పిండి మొత్తం కలిసిపోయే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు డైరెక్ట్ మీరు పేస్ట్ వేసినా లేదు, ఏమీ లేదు, లేదా పేస్ట్ని వాటర్లో కలిపి పోసినా ఏం లేదు, ఎలా అయినా చేయొచ్చు. బట్ నేనైతే పేస్టే వేసాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పిండి మొత్తం బాగా కలిసిపోయే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను రెండు కప్పులకి ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. సో ఈ విధంగా తీసుకుంటే మనకి రేషియో అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, మనకు పర్ఫెక్ట్గా పూస అనేది రావడం జరుగుతుంది, క్రిస్పీగా రావడం జరుగుతుంది అన్నమాట. సో ఈ విధంగా శనగపిండిని కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని అయితే ఇందులోకి మనమైతే గోరువెచ్చని నీటితో అయితే మనం పిండిని కలపాలి. ఈ విధంగా కలిపితేనే మనకు పూస అనేది క్రిస్పీగా వస్తాయన్నమాట. సో ఈ విధంగా గోరువెచ్చని నీటితో మనం పిండిని అయితే బాగా కలుపుకోవాలి. పిండిని మనం ఎంత మంచిగా అంటే ఎంత సాఫ్ట్గా కలిపితే మనకి karapusa అనేది అంత పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయన్నమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం పిండిని అయితే గోరువెచ్చని నీటితో కలుపుకోవాలి. సో ఈ విధంగానే ఇలా చేసి చూడండి, మీకు karapusa అనేది పర్ఫెక్ట్గా వస్తుందా రావట్లేదా అనేది తెలిసిపోతుంది. అప్పుడే అంటే మన కొత్తగా చేసే వాళ్ళు కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. ఎలాంటి టెన్షన్ లేకుండా చేయొచ్చు అనమాట. సో చూసారు కదా, పిండిని ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఉండడానికి దాని మీద ఒక ప్లేట్ అన్న వేయండి, లేకపోతే ఒక తడి చేసిన కాటన్ క్లాత్ అన్నా వేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే మూత అయితే పెట్టేస్తానండి. నెక్స్ట్ దానికోసం అయితే సన్నని రంధ్రాలు కలిగినటువంటి మనం పూస చేస్తాం కదా, అవి అయితే చేసుకో తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని వీడియోలో చూపించిన ప్లేట్ అయితే తీసుకున్నాను. ఈ ప్లేట్ అయితే యూజ్ చేసి చేస్తానన్నమాట. ఈ విధంగా అదైతే రెడీ చేసి పెట్టుకోవాలి.
నెక్స్ట్ కడాయిలో ఆయిల్ అయితే పోసుకోవాలి. మనకు ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. సో ఈ విధంగా ఆయిల్ వేడైందా లేదా అనేది ఒకసారి ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఆయిల్ వేడయ్యేలోపు నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనము పిండిని కొద్దిగా తీసుకొని రోల్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా పిండిని కొద్దిగా రోల్ చేసుకొని పూస మేకర్లోకి అయితే పెట్టేసుకోవాలి. సో దాంట్లోకి అయితే మనము కొద్దిగా ఆయిల్ కానీ వాటర్ కానీ తడి చేసుకొని పెట్టాలన్నమాట. ఈ విధంగా పెట్టు పెట్టేసి మనం ఒక ప్లేట్ కానీ డైరెక్ట్గా ఆయిల్లో కానీ ఒత్తేస్తే మనకి మీకు ఎలా అలవాటు ఉంటే అలా చేసేయండి. కొత్తగా చేస్తున్న వాళ్ళైతే ప్లేట్ మీద వేసి చేయడము బెటర్ అనమాట, చేతులు కాలకుండా ఉంటుంది. సో ఈ విధంగానైతే చేసేయండి. సింపుల్ అండి, ఏమీ లేదు, తొందరగానే అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది ప్రాసెస్ మొత్తము. సో నేనైతే రెండు కప్పులకు ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను అనమాట. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక ప్లేట్ మీద ప్రెస్ చేసుకొని పిండిని ఆయిల్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్లో డైరెక్ట్ ఈ విధంగా ప్లేట్ మీద ఒత్తైనా వేసుకోండి, లేదు అంటే డైరెక్ట్ ఆయిల్లోనైనా ప్రెస్ చేసుకోవచ్చు, ఎలానైనా చేసుకోవచ్చు అండి. ఈజీగా మనకి సన్నని karapusa కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది. ఒకసారి అయితే చూసి చెక్ చేయండి. చూస్తున్నారు కదా, నేను ఇలా డైరెక్ట్ ఆయిల్లో కూడా ప్రెస్ చేస్తున్నాను అనమాట. కొత్తగా చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్లేట్ మీదనే చేయండి, అలవాటు లేని వాళ్ళు కదా, సో మనకు చేతులు కాలకుండా ఉంటుంది. ఈ విధంగా రెండు విధాలు అయితే చూపించానండి. సో మీకు ఎలా వీలు ఉంటుందో అలా అలా అయితే చేసుకోవచ్చు. మనకి సన్నని karapusa కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతుంది. రెండు సైడ్ల నీట్గా కాల్చుకొని తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇది ఇదే అన్నమాట కారపూసకి ప్రాసెస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని అయితే మరిన్ని రెసిపీస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. చూస్తున్నారు కదా, క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయన్నమాట. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హైప్ పాయింట్స్ అయితే ఇవ్వండి కొద్దిగా. Thank you all of you.